హాయ్! హలో అండి. Welcome back to Sony creation. ఈ వీడియోలో మనం ఎక్కువగా ఫంక్షన్స్ వెళ్ళినప్పుడు ఇలాంటి మట్టి కుండలు చూస్తూ ఉంటాం కదండి. అదే అండి, భోజనాలతో పాటు ఇలాంటి పెరుగు కుండలు కూడా ఇస్తూ ఉంటారు కదండి. వీటినైతే మనం ఇంటికి కూడా తెస్తూ ఉంటాము. అస్సలైతే యూజ్ చేయమండి. ఒక సైడ్ అయితే పడేస్తూ ఉంటాము. అస్సలైతే పడేయకండి. వీటిని యూజ్ చేసి 2 రకాల హోమ్ డెకర్ ఐడియా చూపిస్తానండి. చాలా చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఈ 2 ఐడియాస్ అనేవి తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ లాస్ట్ వరకు చూడండి. అస్సలైతే స్కిప్ చేయకండి. మన ఛానల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఇలాంటి చిన్న కుండ ఒకటి తీసుకున్నానండి. అండ్ 3 మట్టి దీపాలు తీసుకున్నాననమాట. 2 దీపాలైతే ఒకే సైజు ఉన్నవండి. అంటే ఈ విధంగా చిన్నగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. ఇంకొకటి అయితే ఈ విధంగా పెద్ద సైజ్ తీసుకోవాలండి. ఇలా 3 దీపాలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ఫెవిక్రాఫ్ట్ మోల్డెడ్ తీసుకున్నానండి. ఇదైతే మనకు ప్రతి బుక్ స్టోర్‌లో దొరుకుతుందండి. కేవలం 25 రూపీస్ ఉంటుందన్నమాట. ఇందులో అయితే 2 ప్యాకెట్స్ ఉంటాయండి. ఇలా 2 ప్యాకెట్లు కొద్ది కొద్దిగా తీసుకొని ఒక దగ్గర చేర్చే విధంగా కలుపుకున్నానన్నమాట. చూడండి, ఈ విధంగా కొద్దిగా తీసుకున్నానండి. ఇప్పుడు చిన్న సైజ్ దీపం ఉంది కదండి, ఈ విధంగా మిడిల్లో అయితే కొద్దిగా సెట్ చేసుకుంటున్నాను ఈ పేస్ట్ని అయితే. ఇప్పుడు చూడండి, ఈ విధంగా సెట్ చేసిన తర్వాత కుండకైతే చూడండి సైడ్లో ఈ విధంగా నేను సెట్ చేస్తున్నాను. సేమ్ సైజ్ ఉన్న దీపం తీసుకున్నానండి. దానికి కూడా మిడిల్లో ఈ విధంగా సెట్ చేసి అటువైపు అయితే ఈ విధంగా మనం తయారు చేసుకోవాలండి. 2 దీపాలు ఈ విధంగా మనం అటు ఇటు సెట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మిడిల్లో అయితే పెద్ద సైజ్ దీపాన్ని అయితే ఈ విధంగా బోర్లించుకుంటున్నానండి. దీనైతే అతుక్కోవడానికి బాండ్ అయితే యూస్ చేస్తున్నానండి.
ఫెవి
దీని ప్లేస్లో మీరు ఫెవిస్టిక్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా కుండ పైన ఈ విధంగా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దీపాన్ని అయితే ఈ విధంగా బోర్లించుకోవాలండి. టోటల్గా ఈ విధంగా ఆరించుకున్న తర్వాత సేమ్ పేస్ట్ని విధంగా కొద్దిగా తీసుకున్నాకైతే చూడండి, ఈ విధంగా కొద్దిగా తీసుకుని రౌండ్ షేప్లో తయారు చేసి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నానండి.
పైన దీపాన్ని
సేమ్ అటువైపు కూడా కొద్దిగా స్పేస్ ఇచ్చి ఇలాగే నేను తయారు చేసుకున్నానండి. ఇలా 2 పీసెస్ అయితే తయారు చేసిన తర్వాత చూడండి, టోటల్గా మనం ఆరించుకున్న తర్వాత దీనికైతే నేను రెడ్ పెయింట్ అయితే అప్లై చేస్తున్నానండి. ఈ ఐడియాకైతే రెడ్ అయితే చాలా బాగుంటుందన్నమాట కాంబినేషన్. ఈ విధంగా కేవలం కింద ఉన్న మట్టి కుండకు మాత్రం ఈ విధంగా నేను రెడ్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. అండ్ వెనకాల కూడా అప్లై చేసుకోవాలి. సైడ్లో ఉన్న మట్టి దీపాలకైతే అవసరం లేదండి. ఈ విధంగా వెనకాల మరియు ఫ్రంట్లో విధంగా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు సైడ్లో ఉన్న ఈ దీపాలకైతే ఎల్లో పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. రెడ్కి అయితే కాంబినేషన్ ఎల్లో కదండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా సైడ్లో మరియు మిడిల్లో ఉన్న దీపాలకి ఈ విధంగా మనం ఎల్లో పెయింట్ అయితే అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆరించిన తర్వాత ఒకసారి ఈ విధంగా కోటింగ్ చేసి మరొకసారి ఈ విధంగా అప్లై చేసుకుంటున్నానండి. ఈ విధంగా 2 టైమ్స్ అప్లై చేసినట్లయితే చాలా కలర్ఫుల్గా అండ్ బ్రైట్ కనిపిస్తుందండి. అంతేకాకుండా చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. ఇలా టోటల్గా కలర్ అయితే అప్లై చేసుకున్నాను. పైన దీపానికి అయితే ఈ విధంగా రౌండ్ షేప్లో తయారు చేసాం కదండి, దానికైతే ఈ విధంగా నేను ఎల్లో కాంబినేషన్ రెడ్ కదండి, ఈ విధంగా పైన అయితే ఈ విధంగా అప్లై చేసుకున్నాను ఈ డాట్స్ అయితే. అండ్ దీనైతే మరింత కలర్ చేయడానికి ఈ విధంగా అద్దాలు తీసుకున్నానండి, చిట్టి అద్దాలు. పైన ఉన్న దీపానికి అయితే చూడండి, మిడిల్ ఈ విధంగా నేను ఈ షేప్లో ఉన్న అద్దాన్ని అయితే సెట్ చేశానండి. అండ్ కింద కూడా చూడండి, ఇలా రౌండ్ షేప్లో ఉన్న అద్దాలు అయితే సెట్ చేశాను. సైడ్లో ఉన్న దీపానికి కూడా ఈ విధంగా అద్దం అయితే సెట్ చేసుకోవాలండి. చూడండి, మీ దగ్గర అద్దాలు లేకపోతే చాలా సింపుల్గా కలర్తో కూడా మనం ఈ విధంగా డిజైన్ వేసుకోవచ్చండి. డాట్స్ కానీ లేదా ఏదో ఒకటి విధంగా డిజైన్ వేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అద్దాలే వేసే అవసరం లేదండి. కానీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాను.
చక్కగా విధంగా వేసుకున్న తర్వాత చూడండి మిడిల్‌లో కూడా ఇలా అద్దాలు సెట్ చేసి వీటికి కూడా లైన్స్ అయితే వేసుకుంటున్నానండి యెల్లో పెయింట్ సహాయంతో. టోటల్‌గా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రంట్‌లో కూడా చూడండి ఈ విధంగా టచ్ అప్ చేసుకుంటున్నానండి రెడ్ పెయింట్ సహాయంతో పైన ఉన్న దీపానికైతే. చక్కగా విధంగా మనం వేసి ఆరించుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే నేను దారం తీసుకున్నానండి. ఇలాంటి కలర్‌లో ఉన్న దారం తీసుకున్నాననమాట. రెడ్ కలర్ కానీ లేదా యెల్లో కలర్ కూడా తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ముడైతే వేసుకుంటున్నాను. చూడండి ముడి వేసిన తర్వాత మనం ముడి వేసాం కదండీ! అక్కడైతే ఈ విధంగా తీసుకుంటున్నానండి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపానికైతే మిడిల్‌లో ఈ విధంగా వేసుకోవాలండి. అంటే ఈ విధంగా కుండకైతే మిడిల్‌లో ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సేమ్ మరొకసారి ఈ విధంగా ముడైతే వేసుకుంటున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా వెనకాలకైతే ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలండి. కుండకైతే టోటల్‌గా ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా దీన్ని మనం ఇక దీన్ని నాట్ అయితే వేసుకోవచ్చండి. దారాన్ని ఇలా కట్టుకోవడం వల్ల చక్కగా మనకు బ్యాలెన్స్ దొరుకుతుందండి. అండ్ మిడిల్‌లో ఉంటుందన్నమాట. అటు ఇటు ఈ విధంగా వెళ్ళకుండా మిడిల్‌లో ఉంటుందన్నమాట. చక్కగా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక దీన్ని మనం హాల్‌లో మిడిల్‌లో గాని లేదా బయట మిడిల్‌లో విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా కలర్‌ఫుల్ అయిన ఒక వాల్ డెకర్ ఐడియా తయారు చేసుకున్నామండి. దీనైతే అసలు కుండతో గాని మట్టి దీపాలతో చేసామని కూడా తెలియదండి. అంత కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఐడియా మాత్రం దీని విధంగా హాల్‌లో మిడిల్‌లో గాని లేదా బయట ఈ విధంగా మిడిల్‌లో సెట్ చేసుకోవచ్చండి. దీని మీద అయితే ఈ విధంగా టీ లైట్స్ అయితే సెట్ చేశానండి. ఇప్పుడైతే మనకు దివాళీ వస్తుంది కాబట్టి మనం బయట చాలా రకాలుగా డెకరేట్ చేస్తూ ఉంటామండి. ఇలాంటివి కొన్ని తయారు చేసే విధంగా టీ లైట్ స్టాండ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. అది కాకుండా గాల్లో ఎగిరే పక్షిలాగా ఉంటుందండి. ఇలా బయట మిడిల్‌లో సెట్ చేసుకోవడం వల్ల చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం దివాళీ రోజే కాదండి, ప్రతిరోజు చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే రెండవ ఐడియా అండి. సేమ్ చిన్న కుండ తీసుకున్నానండి. చూడండి స్కెచ్ పెన్ సహాయంతో పైనైతే చూడండి సైడ్‌లో ఈ విధంగా డాట్స్ అయితే సెట్ చేస్తున్నాను. సేమ్ అటువైపు కూడా ఈ విధంగా దానికి నేరుగా అయితే ఈ విధంగా డాట్స్ అయితే సెట్ చేయాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన అయితే అండ్ మిడిల్‌లో కూడా చూడండి కింద కూడా ఈ విధంగా కొద్దిగా స్పేస్ ఇచ్చి డాట్స్ అయితే సెట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్ తీసుకొని మనం డాట్స్ ఎక్కడ వేసుకున్నామో అక్కడైతే ఈ విధంగా హోల్స్ అయితే మనం ఈ విధంగా వేసుకోవాలండి. టోటల్‌గా వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఆరెంజ్ పెయింట్ తీసుకున్నానండి. ఈ ఐడియాకైతే ఆరెంజ్ చాలా బాగుంటుందన్నమాట. దీని ప్లేస్‌లో మీరు వేరే కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. టోటల్‌గా ఇలా 2 సార్లు అయితే ఫస్ట్ అయితే ఆరించుకున్న తర్వాత సెకండ్ టైం కూడా ఈ విధంగా అప్లై చేసుకున్నానండి. చాలా బ్రైట్‌గా ఉంటుంది. కేవలం నేను బయట మాత్రమే కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. లోపలైతే అవసరం లేదనమాట. ఇలా 2 సార్లు అప్లై చేసి ఆరించుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే నేను అద్దాలు తీసుకున్నానండి. ఇలాంటి షేప్‌లో ఉన్న అద్దాలైతే దీని ప్లేస్‌లో మీరు వేరే కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా ఫెవికాల్ సహాయంతో మనం హోల్స్ ఇక్కడ పెట్టుకున్నాం కదండీ! వాటికైతే ఈ విధంగా నేను పైన అయితే ఫెవికాల్ అయితే యాడ్ చేసే విధంగా అన్ని హోల్స్‌కి అయితే ఈ విధంగా సెట్ చేస్తున్నాను అద్దాలైతే. చుట్టూ ఉన్న అద్దాలైతే సెట్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను డార్క్ బ్లూ పెయింట్ తీసుకున్నానండి. ఆరెంజ్‌కి అయితే కాంబినేషన్ డార్క్ బ్లూనే కదండీ! ఈ విధంగా తీసుకున్నాననమాట. ఇప్పుడు ఇయర్ బడ్ సహాయంతో చూడండి ఈ హోల్స్ చుట్టూరున చూడండి ఈ విధంగా నేను డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. అన్ని హోల్స్‌కి అయితే ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అంతా మనం కలర్ అయితే అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ఒక దారం తీసుకున్నానండి. మనం ఫస్ట్‌లోని ఈ విధంగా హోల్స్ అయితే సెట్ చేసాం కదండీ. ఫ్రంట్‌లో అయితే పైన ఈ విధంగా అండ్ ఈ విధంగా కట్టుకున్నానండి. పైకైతే తీసుకొని కట్టుకున్న తర్వాత ఈ ఒక్క ఐడియాని మనం 2 రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇందులో అయితే నేను చక్కగా ఈ విధంగా రైస్ లైట్స్ అయితే సెట్ చేశానండి. దీని అయితే మనం చక్కగా హాల్‌లో మిడిల్‌లో గాని లేదా బయట మిడిల్‌లో ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. నేను చెప్పాను కదండీ 2 రకాలుగా ఎలా రీయూజ్ చేసుకోవాలని. ఇప్పుడైతే మనకు దివాళీ వస్తుంది కాబట్టి ఆ రోజైతే బయట కలర్‌ఫుల్ చేయడానికి ఇలాంటి డెకరేషన్ ఐడియాస్ మనం ఎక్కువగా బయట కూడా తీస్తూ ఉంటాం కదండీ. చాలా కాస్ట్ కూడా ఉంటుంది. చాలా సింపుల్‌గా ఇంట్లో ఉన్న ఈ మట్టి కుండతో ఈజీగా మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. దీపావళి రోజు చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుందండి. ఈ ఐడియా అయితే చాలా బావుంటుందండి. ముఖ్యంగా నైట్ టైమ్‌లో చాలా బావుంటుందండి. హాల్‌లో మిడిల్‌లో గాని లేదా బయట విధంగా సెట్ చేసుకోవడం వల్ల చాలా చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుందనమాట. దివాళీ రోజైతే తప్పకుండా ఈ దివాళీకి ట్రై చేయండి. కేవలం దివాళీ రోజే కాదండి, దివాళీ అయిన తర్వాత కూడా లైట్స్ అయితే తీసేసి ఈ విధంగా ప్లాస్టిక్ మొక్కలైతే సెట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఇలాంటివి కొన్ని తయారు చేసి బయట విధంగా మనం హ్యాంగ్ చేసుకోవచ్చండి. మిడిల్‌లో చాలా చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. వీటినైతే యూజ్ చేసి ఈ 2 రకాల ఐడియాస్‌లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్‌ని like and subscribe and share చేసేయండి.